చిలకలూరిపేట భారీ దొంగతనం కేసుల్లో చిలకలూరిపేట రూరల్ సర్కిల్ పోలీసులు ముద్దాయిల్ని అరెస్టు చేశారు. మద్యానికి, చెడు వ్యసనాలకు అలవాటై దొంగతనాలు చేస్తున్న ముద్దాయిలపై చిలకలూరిపేట రూరల్ పిఎస్ లో దొంగతనం కేసులు నమోదయ్యాయి. అలాగే నర్సరావుపేట, బల్లికుర్వ పోలీస్ స్టేషన్లోనూ బైండోవర్ కేసులు ఉన్నాయి. చాకచక్యంగా వ్యవహరించి ఈ కేసును ఛేదించిన Chilakaluripet rural circle inspector B Subbanaidu సిబ్బందితో కలిసి ముద్దాయిలను పట్టుకున్నారు.
ఇన్వెస్టిగేషన్ చేయటం చేసి వాళ్ళ యొక్క టీం యేసుబాబు, సుబ్బారావు అండ్ ఇంకా ఇర్మియా, ఇంకా సైదా వీళ్ళందరూ కూడా మన అనిల్ నాయకత్వంలో, మన ఎస్ఐ అనిల్ నాయకత్వంలో విరివిగా కష్టపడి విత్ ఇన్ సిక్స్ డేస్లో ఈ యొక్క ప్రాపర్టీని, ఎంటైర్ ప్రాపర్టీని, సహజంగా దొంగతనం చేసిన తర్వాత ప్రాపర్టీని అమ్ముకోవటానికి ముద్దాయిలు ప్రయత్నం చేస్తారు. ఆ తరుణంలో ఆ యొక్క ప్రాపర్టీని అమ్ముకోకుండా విత్ ఇన్ సిక్స్ డేస్లో ఈ యొక్క గ్రేవ్ కేసుని డిటెక్ట్ చేసి మరి మీ ముందు ఈరోజు ఆధారపెట్టాం. ఇది క్రెడిట్ గోస్ టు చిలకలూరుపేట సర్కిల్కి, నర్సరావుపేట సబ్ డివిజన్కి, ముఖ్యంగా వీళ్ళందరికీ కూడా సిఐ నాయకత్వంలో పనిచేసిన ఎస్ఐకి, ఏఎస్ఐలు, ఇంకా స్టాఫ్ మొత్తానికి కూడా రివార్డ్ రోల్కి మేము రివార్డుకి పంపిస్తున్నాం. ఆల్రెడీ ఎస్పీ గారు రివార్డు ఇద్దామని చెప్పారు. తర్వాత మన యొక్క పల్నాడు ఎస్పీ కె శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో నర్సరావుపేట డిఎస్పీ గారి సూపర్విజన్లో ఈ యొక్క సిఐ, ఎస్ఐస్ అండ్ సిబ్బంది పనిచేశారు. వీళ్ళందరికీ కూడా రివార్డులకి రికమెండ్ చేస్తాం. కాబట్టి ఇంత మంచిగా బహుశా నాకు తెలిసింది అంటే చిలకలూరుపేటలో ఏదో ఏమైనా అఫెన్స్ జరిగినా మొత్తం మీద with in seven days six డేస్లో పడుతుంది. లేదనుకుంటే ఇంకొక వన్ మంత్ అయినా ప్రాపర్టీ రికవరీ నైంటీ పర్సెంట్ పనిచేసి ఈ యొక్క పోయిన సొత్తు పోయినటువంటి ఈ యొక్క అర్జీదారులకు అందజేస్తూ ఉన్నాం. అందుకు మరి ముఖ్యంగా మా యొక్క సిబ్బందిని అందరినీ కూడా అభినందిస్తూ, మరి మీరు కూడా ఎప్పటికప్పుడు రకరకాల సూచనలు ఇస్తూ ఉన్నందుకు మరి ముఖ్యంగా ప్రెస్ వారి అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you. ఇది వెరిఫై చేస్తున్నాం. వీళ్ళు ఏం లేదు, మనకి గతంలో మొద ఈ రాముల పైన కేసులు ఉన్నాయి, రూరల్లో వైర్ థెఫ్ట్ కేసులు ఉన్నాయి. తర్వాత ఇతను కూడా తర్వాత కలవడం జరిగింది. ఈ మదర్ తెరీసా కాలనీలో ఉంటూ ఇతను కూడా ఈ దుర్వ్యసనాలకు అలవాటు పడి ఇక చిత్తు కాగితాలు ఏరుకుంటుంటే వాళ్ళ.